హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు వాతావరణము జర చల్లచల్లగా ఉన్నప్పుడు కానీ, లేదంటే వర్షం గిట్లా పడ్డప్పుడు కానీ మనకు వేడి వేడిగా ఏదన్నా తినాలని అనిపిస్తుంది కదా. అట్లా అనిపించినప్పుడు మనం ఎప్పుడు చేసుకునే మిర్చీలు బజ్జీలు కాకుండా ఒకసారి ఇట్లా పెసరపప్పుతోటి వేడి వేడి vadalu తయారు చేసుకొని చూడుర్రి. ఈ vadalu మస్తు రుచిగా ఉంటాయి. ఇవి చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా చేసుకోవచ్చు. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ పెసర వడలను మీ ఇంట్లో చేసుకొని చూడుర్రి, మీరే అంటారు మస్తు మంచిగా ఉన్నాయని. ఇక ఈ పెసర vadalu తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పున్నర పెసరపప్పును తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ పెసరపప్పును ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక పప్పును శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో ఉన్న నీళ్లను పారబోసుకోవాలి. నీళ్లు పారబోసుకొని మళ్ళీ ఈ పప్పుల మళ్ళీ కొన్ని శుభ్రమైన నీళ్ళు పోసుకొని ఈ పప్పును ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక నాకు ఇక్కడ 2 గంటలు అయింది. పప్పును ఒకసారి చూసుకుంటున్నా, పప్పు మంచిగా నానింది. ఇక ఇప్పుడు ఈ పప్పుల నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్లను ఒక జాలిగంటతోటి వడబోసుకోవాలి. ఇక వడబోసుకున్నాక పప్పు కొంచెం పచ్చి పచ్చిగా తడి తడిగా ఉంటుంది కదా, అట్లా మనకు వడలకు ఉండద్దు. తడిగా ఉంటే vadalu మంచిగా రావు. అందుకని చెప్పి ఈ పప్పును ఒక పొడి బట్ట మీద వేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఇక పప్పును ఆరబెట్టుకున్నాక కొద్దిసేపు అయినాక చూసుకోవాలి. మనం పప్పును చేతితో ముట్టుకుంటే చేతులకు తడిదనం అంటద్దు. మనకి ఇక్కడ పప్పు మంచిగానే ఆరిపోయింది. ఇక ఇప్పుడు ఈ పప్పును ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 4-5 వెల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే ఒక 4 చిన్న అల్లం ముక్కలు, ఒక చెంచాడు జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అట్లనే ఒక 2 పచ్చిమిరపకాయలను వేసుకొని వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక పెసరపప్పును గ్రైండ్ పట్టుకున్నాం కదా, గ్రైండ్ పట్టుకున్న దీన్ని వేరొక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అట్లనే ఒక కప్పు నానబెట్టుకున్నటువంటి పెసర్లను వేసుకోవాలి. నేను ఇక్కడ పెసర్లను ఒక రోజంతా నానబెట్టుకున్నా. ఒకవేళ మీకు పెసర్లు గిట్లా లేకుంటే మనం పప్పును ఫస్ట్ నానబెట్టుకుంటున్నాం కదా, ఆ పప్పునే ఒక సగం కప్పు దాకా ఎక్కువ నానబెట్టుకోర్రి. నానబెట్టుకొని దీంట్లో వేసుకోర్రి. ఇక పెసర్లను కూడా దీంట్లో వేసుకున్నాక ఇక ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. పెసర్లను ఒక దిక్కు ఉండద్దు, అన్నీ మంచి సమానంగా కలిసిపోవాలి. అట్లా సమానంగా కలిసిపోతే మనకు vadalu అనేటివి మంచి రుచికరంగా ఉంటాయి.
ఇక వీటన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి, ఎందుకంటే vadalu చేసుకున్నాక మనం చూసుకోరాదు. ఇక ఉప్పు గిట్ట సరిగ్గా ఉన్నాక ఇప్పుడు ఒక పొడి బట్టను తీసుకొని దీని మీద వీడియోలో చూపిస్తున్నట్లు ఒక గిన్నెను బోర్లించుకొని ఈ గిన్నె మీద ఈ పొడి బట్టను మంచి టైట్గా చుట్టుకోవాలి. చూస్తురా వీడియోలో అట్లా బట్ట మంచి టైట్గా ఉండాలి. ఇట్లా టైట్గా చేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ పట్టుకున్న పెసరపప్పులోకి వెళ్ళి కొంచెం పెసరపప్పును తీసుకొని ఈ బట్ట మీద వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రగా ఒత్తుకోవాలి. మనకు పెసరపప్పు అనేది పలసగా ఉంటే vadalu మంచిగా గుండ్రగా ఇట్లా రావు, ఇంత వంకర టింకర పలస పలసగా వస్తాయి. మనకి ఇక్కడ పెసరపప్పు అనేది మంచిగానే ఉన్నది. ఇట్లా చేసుకున్నాక ఈ పెసరవడను చేతులతో తీసుకొని కడాయిలో వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇట్లా చేసుడు పెద్ద కష్టం అనుకుంటే ఒక పొడి బట్టను తీసుకొని దీని మీద వీడియోలో చూపిస్తున్నట్లు ఒక్కొక్కటిగా vadalu చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక మీకు గ్రైండ్ పట్టుకున్న పెసరపప్పుల తడిదనం ఎక్కువ ఉంటే మనం vadalu ఉతుకునేటప్పుడు బట్టను ఒక 4-5 వరుసలు ఎక్కువ వేసుకోర్రి. అట్లా 4-5 వరుసలు వేసుకుంటే మనకు వడలలో ఉన్నటువంటి పచ్చిదనం అంతా ఆ బట్ట అనేది గుంజుకుంటుంది. అప్పుడు మనకు vadalu పలసగా ఉండయి. ఇక వడలన్నీ తయారు చేసుకున్నాక ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నూనె వేడైనాక మనం చేసుకున్న vadalu ఉన్నాయి కదా, ఆ వడలను ఒక్కొక్కటి కడాయిలో వేసుకొని మామూలు మంట మీదనే ఈ వడలను ఒకవైపు కాల్చుకోవాలి. ఒక దిక్కు కాలినాక రెండో వైపు కూడా తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మామూలు మంట మీదనే కాలనీయాలి. ఇక రెండు వైపుల vadalu మంచిగా కాలినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే మనకు వేడివేడిగా మంచి రుచికరమైన పెసరపప్పు వడలు తయారైపోయినాయి. మనకు వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా మనం తినాలనుకుంటే మనం ఎప్పుడు చేసుకునే మిర్చి బజ్జీలు కాకుండా ఇట్లా ఒకసారి పెసరపప్పుతోటి vadalu చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి, తొందరగా అవుతాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.